Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నందికొండ మునిసిపల్ చైర్మన్ అనూష కర్ణ అనూషారెడ్డి నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో ఉన్న ఎన్ఎస్పి క్యాంపులు ఉన్నాయి. అక్కడ ఆ క్యాంపుల్లో మున్సిపల్ చైర్మన్గా ఈమె కుటుంబంతో నివాసం ఉంటుంది. సో గత రాత్రి పోలీసులు వందలాదిగా మోహరించి ఈమెను ఎన్ఎస్పి క్యాంపు నుంచి అక్కడి నుంచి తరలించడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి బయటికి పంపించేశారు. సో ఎందుకు ఈ పరిణామం చోటు చేసుకుంది? టీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న బ్రహ్మారెడ్డి, కర్ణ బ్రహ్మారెడ్డి అంటే నాగార్జున సాగర్ నియోజకవర్గంలో సీనియర్ నాయకుడు ఆయన. సో ఆయన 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 కోడలు అనూషారెడ్డి ప్రస్తుతం నందికొండ మున్సిపల్ చైర్మన్. సో వీళ్ళు అనేక సార్లు ఎన్ఎస్పి అధికారులు వీరికి నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా వేకెట్ చేయకపోవడంతో, క్వార్టర్స్ను వేకెట్ చేయకపోవడంతో రాత్రి పెద్ద ఎత్తున పోలీసులు బలగాలు మోహరించి దాదాపు నూట యాభై మంది పోలీసులు, ఒక ముగ్గురు సిఐలు, ఎస్ఐలతో అక్కడ పోలీసులు మోహరించి వారిని ఖాళీ చేయించడం జరిగింది. అయితే అసలు ఎందుకు ఈ ఈ పంచాయతీ స్టార్ట్ అయింది? ఎన్ఎస్పి మైదానంలో నల్గొండ అయినా, మిర్యాలగూడ అయినా, నాగార్జున సాగర్ అయినా ఎన్ఎస్పి క్యాంపుల్లో అన్ని అక్రమదారులే ఉన్నారు. కేవలం అక్కడ ఉండాల్సిన ఎవరైతే అధికారులు లేదంటే సిబ్బంది అంత గతంలో పనిచేసిన క్వార్టర్స్ వారికి కేటాయించినప్పటికీ అక్కడ పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఎక్కడ క్వార్టర్స్లో చూసినా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి వాళ్ళు మాత్రమే అక్కడ పాగా వేసిరు. అనేక సంవత్సరాలుగా వాటిని కబ్జా చేసేందుకు కూడా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది నల్గొండ నియోజకవర్గంలో ఉంది, నాగార్జున సాగర్లో ఉంది, మిర్యాలగూడలో పెద్ద దందానే నడిచింది. సో ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని అధికారుల దృష్టికి వచ్చినప్పుడు, కొన్ని కోర్టుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, ఊహించని పరిణామాలు. మున్సిపల్ చైర్మన్ అంటే ఆ మున్సిపాలిటీలో ఓ రకంగా కింగ్ అని చెప్పొచ్చు, బాస్ అని చెప్పొచ్చు. అలాంటి వారిని సైతం పోలీసులు దగ్గరుండి వారి తట్టాబుట్టా సదిరి బయటికి పంపించిన పరిస్థితి రాత్రి అనూషారెడ్డికి చోటు చేసుకుంది. ఈ సంఘటన నందికొండ మున్సిపల్ చైర్మన్గా ఉన్న అనూషారెడ్డి, ఆమె ఆమెకు మామ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బ్రహ్మారెడ్డి, కర్ణ బ్రహ్మారెడ్డి అంటే నాగార్జున సాగర్లో పేరు మోసిన టీఆర్ఎస్ నాయకుడు. సో వారికే ఈ పరిస్థితి ఎదురైనప్పుడు అక్కడ ఇంకా ఆక్రమ ఆక్రమణలో ఉన్న అక్రమదారులు ఇంకా చాలామంది ఉన్నారు. దీనిపైన ఒక ఒక వ్యక్తి రామచంద్రారెడ్డి అనే ఒక అంటే యాక్చువల్గా ఆ క్వార్టర్స్ ఏదైతే నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో ఉన్న E E twenty two quarters quarters number twenty two E E, ఆ క్వార్టర్స్లో ఆ క్వార్టర్స్ను యాక్చువల్గా రామచంద్రారెడ్డి అనే స్థానికుడికి అధికారులు గతంలో ఎప్పుడో కేటాయించారు. సో బ్రహ్మారెడ్డి దానిని అంటే వీరిద్దరి మధ్య ఉన్న సంబంధం కావచ్చు, బ్రహ్మారెడ్డి దీన్ని చేజిక్కించుకొని వారి వారికి అధికారిక నివాసంగా దాన్ని కబ్జా పెట్టే ప్రయత్నంలో ఉన్న నేపథ్యంలో రామచంద్రారెడ్డి ఆయన కోర్టును ఆశ్రయించిండు. కోర్టు స్ట్రిక్ట్గా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. వారిని ఇమ్మీడియట్గా అక్కడి నుంచి వేకెట్ చేయించాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేయడంతో నిన్న పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని మున్సిపల్ చైర్మన్ అనూషను అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల్ని బయటికి పంపించేసి ఆ సామాన్ అంతా అక్కడి నుంచి వేకెట్ చేయించే పనిలో దాదాపు నూట యాభై మంది పోలీసులు నిమగ్నమయ్యారు. సో ఎక్కడైనా ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములను, ప్రభుత్వ క్వార్టర్స్ను కబ్జా చేసేందుకు, ప్రభుత్వ భూములను కబ్జా చేసేందుకు అధికారుల అండదండలతోటి అనేక సంఘటనలు ఉన్నాయి. నల్గొండ జిల్లా కేంద్రంలో కూడా కొంతమంది జర్నలిస్టులు కొంతమంది జర్నలిస్టులు దాదాపు పది కోట్ల రూపాయల విలువ గల భూములను కబ్జా చేసేందుకు కూడా ఇక్కడ కూడా ప్రయత్నిస్తే కొన్ని జర్నలిస్టు సంఘాలు ఏం ఊరుకోవు చూస్తూ. వారి పక్షాన అధికారులకు ఇప్పటికే జిల్లా కలెక్టర్కు లిఖితపూర్వకంగా దరఖాస్తులు చేయడంతో వాటిపైన విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే నల్గొండలో కూడా ఉంది. ఇదే పరిస్థితి మిర్యాలగూడలో ఉంది, ఇదే పరిస్థితి నాగార్జున సాగర్లో ఉంది. ఇలా జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ భూములను కబ్జా చేసేందుకు ఎవరో ఒకరు ఎవరి స్థాయిలో వారు ప్రయత్నిస్తున్నారు. సో వీటిని కోర్టులకు పోయిన రోజు ఏదో ఒక రోజు నిజం మాత్రం నిగ్గుతేలాల్సిన అవసరం ఉంటుంది. కోర్టుకు వెళ్ళి రామచంద్రారెడ్డి చేసిన కోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టు ఓ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో నిన్న పోలీసులు రంగప్రవేశం చేసి ఈ తతంగాన్ని పూర్తి చేశారు. సో ఇది నాగార్జున సాగర్లో మున్సిపల్ చైర్మన్ అనూషారెడ్డిని క్వార్టర్స్ వేకెట్ చేయించిన పరిస్థితి. కెమెరామాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నాగార్జున సాగర్.